అవుతున్నారు. ప్రెసెంట్ అక్కడ సిచ్యువేషన్ తెలుసుకుందాం మా ప్రతినిధి రవిచంద్ర ద్వారా. రైట్ రవిచంద్ర, ప్రెసెంట్ అక్కడ సిచ్యువేషన్ ఏంటి? కాంటినెంటల్ హాస్పిటల్కి కొంతమంది సెలబ్రిటీలు కూడా వస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎవరైనా అక్కడికి రావడం జరిగిందా? ఏంటి సిచ్యువేషన్? ప్రెసెంట్ మోహన్ బాబు ఆరోగ్యానికి సంబంధించిన డాక్టర్స్ క్లారిటీ ఇచ్చున్నారా?
ఆశా, ఇప్పుడు కాంటినెంటల్ హాస్పిటల్లో మోహన్ బాబు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. కొంతమంది సినీ ప్రముఖులు ఆయన కలిసేటనక ప్రయత్నం చేస్తున్నారు. ఒకరిద్దరు వస్తున్నారు. అయితే వచ్చిన వాళ్ళని అనుమతి ఇవ్వనటక పరిస్థితి, కొంత సమయం అడుగుతున్నారు. ఎందుకంటే మరొక అంశం ఏంటంటే మోహన్ బాబు కొద్దిసేపట్లో సిపికి, రాచకొండ సిపి సుధీర్ బాబుకు వాళ్ళు వివరణ ఇవ్వాలి. మోహన్ బాబు కావచ్చు, విష్ణు కావచ్చు, దాంతోపాటు మనోజ్ కావచ్చు, వీళ్ళు ముగ్గురు వివరణ ఇవ్వాలంటూ నిన్న ఆదేశాలు జారీ చేశారు. అయితే వీళ్ళు పహాడి షరీఫ్ పోలీస్ స్టేషన్కు అందులో ఇస్తారా లేకపోతే సిపికి నేరుగా ఇస్తారన్న ఆలోచన ఇంతవరకు క్లారిటీ లేదని చెప్పుకోవచ్చు. మోహన్ బాబు కుటుంబం నుంచి క్లారిటీ లేదని చెప్పుకోవచ్చు. నిన్న జరిగిన సంఘటనతోటి ఆ తర్వాత మోహన్ బాబు బాగా అగ్రెసివ్గా కోపంతో జర్నలిస్టుల మీద దాడులు చేయటం, అదే సమయంలో ఆయనకు బీపీ పెరగటం, దాంతోపాటు బీపీ, డయాబెటిక్ ఇవన్నీ పెరిగిపోవడం, దాంతో కింద పడ్డట్టు కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ఆ అంశంతోనే ఇప్పుడు మనకు కనిపిస్తున్నట్టుగా ఈ హాస్పిటల్కి తీసుకొచ్చారు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయిస్తున్నారు. ఇప్పుడు ఆ ఫ్లోర్లో, ఆ ఫైవ్ ఫ్లోర్లో ఉన్నారు. ఆ ఫైవ్ ఫ్లోర్లో ట్రీట్మెంట్ తీస్తున్నారు, ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఇక్కడే విష్ణు కూడా ఉన్నారు. మన మోహన్ బాబుతో పాటు విష్ణు కూడా ఉన్నారు. అయితే విష్ణు ఇక్కడి నుంచి ఇప్పుడు పోలీసులకు వాంగ్మూలం ఇచ్చేందుకు, స్టేట్మెంట్ ఇచ్చేందుకు, అసలు వివరణ ఇవ్వటానికి వెళ్తారా లేదా అన్న సందిగ్ధం కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు ఇక్కడే ఉన్నారు. ఇప్పటి వరకు అర్ధగంట సమయం ఉంది. పదిన్నర గంటలకు రావాలని చెప్పారు. ఇంతవరకు ఇక్కడి నుంచి మూవ్ కాలేదు. మేబీ వెళ్ళేటానికి ఆస్కారం లేదని చెప్పుకోవచ్చు. ఇక్కడి నుంచి మోహన్ బాబు వెళ్ళకపోవచ్చు. ఎందుకంటే ఆయన ఇదే హాస్పిటల్లో నాకు బీపీ, షుగరు ఇవన్నీ ఇక్కడ ఉన్నట్టు రిపోర్ట్, ఆయన హెల్త్ రిపోర్ట్ని పంపించేసి పోలీసులకు పంపించేసి కాస్త గడువు అడిగేటానికి ఆస్కారం ఉంది. మరి రేపు వస్తారని చెప్తారా లేదంటే సాయంత్రం వస్తారని చెప్తారా, అది కూడా ఇంకా క్లారిటీ లేదని చెప్పుకోవచ్చు. మేబీ ఇవాళనైతే వెళ్ళేటానికి ఆస్కారం లేదని చెప్పుకోవచ్చు. పోలీసులకు వాంగ్మూలం ఇచ్చేటానికి ఆస్కారం, మోహన్ బాబు ఇచ్చేటానికి ఆస్కారం లేదని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఇప్పుడు మోహన్ బాబు, విష్ణు లేదంటే మనోజ్, వీళ్ళిద్దరు విష్ణు మనోజ్ వెళ్ళేటానికి ఆస్కారం ఉంది. పోలీసుల దగ్గరికి వెళ్తారు, పోలీసులకు వాంగ్మూలం ఇచ్చేటానికి ఆస్కారం ఉందని చెప్పుకోవచ్చు. అయితే జర్నలిస్ట్ సంఘాలు కూడా మండిపడుతున్నాయి. మరికొద్దిసేపట్లో ఫిలిం ఛాంబర్ దగ్గర ఆ జర్నలిస్టులు ఆందోళన కూడా చేసేట విధంగా ప్లాన్ చేస్తున్నారు. జర్నలిస్టులు కూడా మండిపడుతున్నారు. ఖచ్చితంగా మోహన్ బాబు మీద ఆ కేసులు పెట్టాలని చెప్పారు. పోలీసులు కూడా నిన్న జర్నలిస్టు మీద దాడులు చేసినందుకు B N S section one one eight కింద సెక్షన్ కింద నమోదు చేశారు, కేసు నమోదు చేశారు, కేసులు పెట్టారు, కేసు పెట్టారు. దీని మీద ఈ ఈ కేసు మీద కూడా మోహన్ బాబుని పోలీసులు విచారిస్తారు. మరోపక్క మనోజ్ కూడా మోహన్ బాబు మీద కేసులు పెట్టారు. వీటికి సంబంధించిన వివరణ తీసుకుంటారు. అయితే ఇప్పటికే మోహన్ బాబు కావచ్చు, విష్ణు కావచ్చు, దాంతోపాటు ఆయనతో పాటు మనోజ్ దగ్గర ఉన్నట్టుగా బౌన్సర్లను కూడా బైండ్ ఓవర్ చేశారు పోలీసులు. ఎవరు వాళ్ళ బౌన్సర్ ఉండాల్సిన
రైట్, చూస్తున్నాం ప్రజెంట్ కాంటినెంటల్ హాస్పిటల్ వద్ద సిచ్యువేషన్ అయితే మోహన్ బాబుకి ఇంకా ట్రీట్మెంట్ అందుతూ ఉంది. విష్ణు కూడా అక్కడే ఉన్నారు. పదిన్నరకి సిపి దగ్గర విచారణకి అయితే హాజరు కావాలి ముగ్గురు. బట్ మోహన్ బాబు కండిషన్ మనం చూస్తూ ఉన్నాం ఏ విధంగా ఉందని, ట్రీట్మెంట్ అనేది కొనసాగుతూ ఉంది, దాన్ని కూడా మనం చూస్తున్నాం. ఎస్ రవిచంద్ర, మరి విష్ణు అయినా వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి? టైం అయితే దగ్గర పడుతుంది, ఇంకా హాస్పిటల్లోనే ఉన్నారని చెప్తున్నారు విష్ణు.
అయితే విష్ణు ఇప్పటివరకు హాస్పిటల్లో ఉన్నారు, ఆయన వెళ్తారా లేదన్న సందేహం కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న జరిగిన సంఘటనే కాకుండా మనోజ్ కూడా ఫిర్యాదు చేశారు. మనోజ్ కూడా పోలీసులకు అందులో ఏ కుటుంబ సభ్యుల్ని కూడా పోలీసుల్లో ఆ పోలీసులకు ఇచ్చిన కంప్లైంట్లో కుటుంబ సభ్యుల వివరాలు లేవు. గుర్తు తెలియని వ్యక్తులు ఆయన మీద దాడులు చేశారన్న ఆ విధంగానే కాన్సెప్ట్ ఆ విధంగానే ఆయన కంప్లైంట్ ఇచ్చారు. మనోజ్ ఇచ్చిన కంప్లైంట్ మీద పోలీసులు కూడా విచారణ చేపడతారు. అయితే విష్ణుకు మాత్రం నోటీసులు ఇచ్చారు, దాంతోపాటు మనోజ్కు నోటీసులు ఇచ్చారు పోలీసులు, మోహన్ బాబుకు నోటీసులు వచ్చాయి. ఏ అంశం మీద ఇప్పుడు గత మూడు రోజుల నుంచి జరుగుతున్నట్టుగా సంఘటన మీద వివరణ ఇవ్వాలి, అంతేకాకుండా జర్నలిస్టు మీద జరిగినట్టుగా దాడి విషయంలో కూడా వివరణ ఇవ్వాలంటూ నోటీసులు ఇచ్చారు. అయితే విష్ణు వెళ్ళేటానికి ఆస్కారం ఉందా, విష్ణు వెళ్తారా లేదన్న సందేహం ఉంది. ఒక మనోజ్ అయితే వెళ్ళి కలుస్తారు, ఎందుకంటే ఆయన నిన్న కూడా పోలీసుల్ని అప్రోచ్ అయ్యారు, ఇంటెలిజెన్స్ చీఫ్ని కలిశారు, ఆ తర్వాత డీజీపీని కలిశారు, ఆ తర్వాత మళ్ళీ మోహన్ బాబు ఇంటికి వచ్చారు. ఇంటికి ఆ ఇంటికి రావడంతో ఆయనని లోపలికి రానివ్వకపోవడంతో ఆయన గేట్లు బాదారు. దాంతో అక్కడికి వచ్చినాక మోహన్ బాబు ఆ తర్వాత జర్నలిస్ట్ మీద దాడులు జరిగారు. మనోజ్ చెప్పేది ఏంటంటే, నేను ఆత్మగౌరవం కోసం పోరాటం చేస్తున్నాను, నా కూతుర్ని మోహన్ బాబు దగ్గర ఉంచుకున్నాడు, తండ్రి దగ్గర ఉంచుకున్నారు, ఆ కూతురు చూసేట్టుగా స్వేచ్ఛ కూడా లేదా, కూతురు దగ్గరికి రావడానికి కూడా స్వేచ్ఛ లేదా, భార్య విషయంలో కావచ్చు, కూతురు విషయంలో కావచ్చు, కుటుంబం విషయంలో నన్ను బాగా ఇబ్బంది పెడుతున్నారు, మా ఆత్మగౌరవం దెబ్బతినే విధంగా ఇబ్బంది పెడుతున్నారు, అందుకే పోరాటం చేస్తున్నా అంటూ మనోజ్ చెప్తున్నారు. రకరకాల మలుపులు తిరుగుతుంది ఈ కేసు, రకరకాల మలుపులు తిరుగుతుంది. మరి ఇవాళ పరిస్థితి ఎలా ఉంటుంది? అయితే వీళ్ళు పోలీసులకు ఏ విధమైన రిపోర్ట్ ఇస్తారు, ఏ విధమైన వాంగ్మూలం ఇస్తారు, ఎవరు విష్ణు కావచ్చు, మనోజ్ కావచ్చు అన్న చూడాలి. ఎందుకంటే ఇప్పటివరకు అయితే ఇక్కడి నుంచి మోహన్ బాబు అయితే ఇవాళ వంద శాతం వెళ్ళేటానికి ఆస్కారం లేదు, ఇవాళ వెళ్ళకపోవచ్చు. మోహన్ బాబు అయితే వెళ్ళడు, దాంతోపాటు అటు ఇద్దరు కొడుకులు వెళ్ళి వాంగ్మూలం ఇచ్చేటానికి ఆస్కారం ఉందని చెప్పుకోవచ్చు. ఆశ.
రైట్ రవిచంద్ర, మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాం. ఎస్, మనం చూస్తూ ఉన్నాం మంచు ఫ్యామిలీలో గత రెండు మూడు రోజుల నుంచి జరుగుతున్నటువంటి వివాదం. మొదటిగా మంచు మనోజ్ హాస్పిటల్కి రావడంతోనే ఈ వివాదం బయటకు రావడం జరిగింది. అసలు ఏం జరిగింది? ఒక సెలబ్రిటీకి ఏదైనా చిన్న గాయమైనా సరే అభిమానులు తెలుసుకోవాలని ఆ యొక్క ఇంటెన్షన్ ఉంటుంది, దాన్ని మీడియా చూపించింది. ఆ రోజు కూడా మనోజ్ ఏమాత్రం ఆ ఫ్యామిలీకి సంబంధించిన వివాదాన్ని